ఓం శ్రీగణేషాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీపాదవల్సింహసరస్వతి శ్రీగ్రురుదత్త్రేయాయ నమో గురుబ్రహ్మా గురుష్ణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్పరబ్రహ్మా తస్మై శ్రీగొరవై నమ ఓం అసాత్యసాధకా స్వామీ అసాత్యం తం కిం వద రామదూతృపా సింధో మత్్యం సాధేన ప్రభో జ్ఞానానందమయీందే నిర్మలస్ఫటికాతి ఆధారం సర్వ్యానా హైగ్రీవముపాస్మహే శ్రీ గురుదేవో గురుదేవోభ్యాయనమ ప్రేక్షకులకు నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు జులై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే బుధుడు ఈ జూలై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది అలాగే రాహు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం తదుపరి సింహరాశి జూలై మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా కుటుంబ పరంగా అన్ని రంగాల పరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్ని రంగాల్లోనూ మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు ఈ సింహరాశి వారు అనేక విజయాలు పొందుతారు ఆర్థిక పరంగా కూడా వీరు చాలా మంచి ఎదుగుదల ఉన్నది ఈ మాసంలో వీరికి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి కొంత శ్రమకి ఓర్వలేకుంటారు డబ్బు పెట్టుబడి పెడతారు మంచి ఆలోచనతో మంచి లాభాలు సంపాదిస్తారు వ్యాపారస్తులు వ్యాపారంలో నిదానంగా స్టెప్ బై స్టెప్ పైకి రావడం జరుగుతుంది ప్రేమ వ్యవహారాలు ఈ నెల బాగుంటాయి అలాగే కొన్ని సమస్యలను కూడా వీరు ఎదుర్కోవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వారు కుటుంబంలో అందరూ ఆనందంగా ఆప్యాయతంగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే కుటుంబంలో కొన్ని సమస్యలు కూడా మీరు చర్చించుకొని పరిష్కారాన్ని మార్గాన్ని ఎత్తుకొని పరిష్కరించుకోగలుగుతారు అలాగే తల్లిదండ్రులు కుటుంబంలో కొంత ఆలోచన శక్తితోటి అందరినీ ఒకటిగా చేసుకొని కొన్ని సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు అలాగే తోపుట్టుల సహాయ సహకారాలు వీళ్ళకి అందుతాయి ఉద్యోగ ప్రయత్నాలు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కార్యాలయంలో మీ ఆధిథ్యత స్థిరపడుతుంది బలంగా ఉంటారు ప్రమోషన్స్ సంపాదిస్తారు మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా అయిన సమయానికి అందుతాయి వ్యాపారంలో ఉన్నవారికి తీవ్రమైన మక్కువ కలిగి ఉంటారు వ్యాపారస్తులు విస్తరణ ఎక్కువగా చేసుకోగలుగుతారు కొత్త ప్రణాళికలు వేసుకోగలుగుతారు కొత్త కొత్త బ్రాంచీల్ని నిర్మించుకోగలుగుతారు ఖర్చులు అధికంగా ఉంటాయి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది కొత్త వ్యాపారాలకు పెట్టుబడి పెట్టడం కోసం ఇతర రాష్ట్రాల్లో బ్రాంచీలు కూడా ఓపెన్ చేస్తారు శారీరక సమస్యలు కొంత మిమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెడతాయి శారీరక సమస్య కొన్ని మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ప్రేమించిన వారు అనుకూలంగా ఉంటారు మీకు సహకరిస్తారు మీ మిమ్మల్ని ప్రోత్సహించడం కూడా జరుగుతుంది ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు పెరుగుతాయి అలాగే ఘర్షణలు అప్పుడప్పుడు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఘర్షణ చిన్న మౌనంగా ఉండండి అలాగే వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది వీరికి ఈ సింహరాశి వారు ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఉద్యోగం తప్పకుండా వస్తుంది అన్ని రంగాల్లోనూ చాలా బాగుంటుంది వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది విద్యార్థులకు విద్యారంగంలో అనుకున్న గోల్కి రీచ్ అవుతారు ఉద్యోగస్తులు చాలా చలనం ఏర్పడుతుంది కొంత కోపం అదుపులో ఉంచుకోండి తప్పకుండా మీరు ముందుకు సాగలుగుతారు స్త్రీలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి స్త్రీల వలన కొన్ని అపనందలు ఇచ్చేటువంటి సూచనలు ఉన్నాయి ఈ నెల మొత్తం చాలా యోగవంతంగా ఉంది ఈ సింహరాశి వారికి బంధుమిత్రులతో కలిసి కొంత శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు శారీరక శ్రమ అధికంగా ఉంటుంది సమాజంలో కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి జాగ్రత్త కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒడిదుడుకులు ఏర్పడతాయి ఓపిక సహనంతో కోపం తగ్గించుకొని ముందుకు సాగండి ప్రతి పనిలోనూ మీరు విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళతారు మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం దుర్గామాతని ప్రతినిత్యం ధ్యానం చేసుకోండి దుర్గాదేవి ఆలయాన్ని దర్శనం చేసుకోండి అలాగే ఈశ్వరుడికి కాలంలో చెరుకు రసంతో ద్రాక్షారసంతో మీరు అభిషేకం చేసుకోండి భార్యాభర్తల మధ్య మధ్య వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి అలా ఉండడం వల్ల ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం పేదవారికి అన్నదానాన్ని చేయండి ఇంకా మీకు అధికమైనటువంటి ఫలితాలు రావాలంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగపరంగా ఉద్యోగం ఆయిల్స్ ఉంటాయి నా దగ్గర అలాగే వ్యాపారంలో వ్యాపారపరంగా వృద్ధిలోకి రావడానికి అధికమైనటువంటి ధనాన్ని పొందడానికి ధనాకర్షణ కలిగేటువంటి ఆయిల్స్ ఉంటాయి తర్వాత మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి తర్వాత షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ ఉంటాయి ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి ఎదుగుదల కోసం మీకు ఉపయోగపడతాయి నన్ను సంప్రదించండి తప్పకుండా మీకు మీ యొక్క జీవితాన్ని మారుస్తాయి సర్వే జనా భవంతు తదుపరి మకర రాశి మకర రాశి వారికి ఈ జూలై మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి ఈ నెల అంతా కదా ఈ నెల అంతా కొంత జాగ్రత్తగా నడుచుకోవటం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు ఈ మత రాశి వారు అనవసరమైనటువంటి వాటిల్లో దోక్యం చేసుకోకండి అనవసరమైనటువంటి విషయాలను పట్టించుకోకండి దాని వల్ల చాలా ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి మీరు కొన్ని పనులు ఆలోచించి ముందుకు సాగింది ఎప్పటి నుంచో పెన్నిటిలో ఉన్న పనులన్నీ కూడా కొంతమేర పూర్తి చేసుకుంటానికి కొంచెం అవకాశాలు ఏర్పడతాయి పూర్తి చేసుకోండి తప్పకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు దానివల్ల కొంత ఇబ్బంది పొందుతారు అలాగే వాహన ప్రమాదాలు కూడా మీకు కొంచెం ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి ప్రమాదాలకి ఎదురుగా వెళ్ళకండి అలాగే అప్పు చేసి మనకు లగ్జరీ లైఫ్ అప్పులు బాగుతాయి అలాగే కూడా మీకు సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కొన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చాయని బాధపడదు ఆత్మస్థైర్యంతో తోటి ముందుకు సాగండి వాటిని ఎదిరించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం అవకాశం ఉంది ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు అలాగే విద్యార్థులు చదువులో కొంత ఇబ్బందులు ఏర్పడతాయి అయినప్పటికీ మంచి కాన్సన్ట్రేషన్ తోటి గట్టిగా తోటి చదవండి మీరు మంచి ల్యాంక్ సంపాదిస్తారు మీరు అనుకున్న గురువు కూడా పొందగలుగుతారు అలాగే వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా మీ వ్యాపారాన్ని చూసుకోండి లేకుంటే నష్టపోయేటువంటి సూచన కనిపిస్తున్నాయి కొంతమంది మధ్యవర్తులు మీ వ్యాపారాన్ని నష్టం చేసే విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి చాలా జాగ్రత్త మీ వ్యాపారాన్ని పొందగలుగుతారు విద్యార్థులు విదేశాలకు వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో చదువుకోవాలి అనుకునే వాళ్ళు కూడా మంచి అవకాశాలు ఏర్పడతాయి పట్టుదలతో కాల సిద్ధితో ముందుకు సాగుతారు చేతికి వచ్చేటువంటి పనులు కొన్ని చేయాలిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వివరించుకోండి వచ్చిన పని చేకండి అలాగే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది ఎప్పటి నుంచో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ కూడా సర్దు ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి మీరు ఒకరికి ఒకరు అర్థం చేసుకోండి ఒకరికి ఒకరు గౌరవించుకోండి ఆదర్శవంతులుగా నిలగండి పెద్దలు మీ ప్రేమకు అనుమతిస్తారు మీ యొక్క మంచి భావాలకి వాళ్ళ కూడా ప్రోత్సాహు భార్యావర్త వాదం జరుగుతాయి చాలా జాగ్రత్తగా ఉండండి చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గుణం దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద దాకా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి భార్య ప్రపంచాల జాగ్రత్తగా వివరించుకోండి వైవాహిక జీవితంలో ఎక్కువగా ఉంటాయి విద్యార్థులు చదువులో సానుకూలంగా ఉంటారు అయితే విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేయాలి అనుకునే మంచి అవకాశం ఉంటుంది మంచి వ్యాపారం చేస్తారు అక్కడ భాగస్వాములతో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయాలి అనుకునే కూడా మంచి సదవకాశం ఏర్పడుతుంది మంచి భాగస్వాములు కూడా ఏర్పడతారు అలాగే మీరు మంచి ఫలితాలు రావడం కోసం లక్ష్మీ నారాయణ స్వామిని ప్రార్థించండి లక్ష్మీ నారాయణ స్వామిని దేవాలయాన్ని దర్శించుకోండి అలాగే శని భగవాను దైలాభిషేకం చేసుకోండి ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు అందిస్తాయి అలాగే మా దగ్గర జాబ్కి సంబంధించినటువంటి ఆయన్స్ ఉన్నాయి బిజినెస్ ఆయిన్స్ ఉన్నాయి అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించిన ఆలయస్ ఉన్నాయి షట్ చక్రాలకు సంబంధించిన ఆలయస్ కూడా ఉన్నాయి అలాగే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయుధుకోవాలి ఇవన్నీ కూడా అమ్మవారికి పూజ చేసి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ ఆయన కూడా పూజ చేసి సహకరించండి తప్పకుండా నేను మీకు సహకరిస్తాను మీరు జాబ్ లేని వాళ్ళకి జాబ్ అయిన వాళ్ళకి తప్పకుండా జాబ్ వస్తుంది బిజినెస్ లేని వాళ్ళకి బిజినెస్ చక్రాలలో అనారోగ్యంతో ఉన్న అనారోగ్యం నుంచి బయటపడతారు మీకు ఎటువంటి ਸਹਾਇਕਾਂ ਨੂੰ ਤਪਤ ਦੇਖਣ ਲਈ ਸਹਾਇਕਾਂ ਸਰਵੇਖਕਾਂ ਨੂੰ